నూట ఎనభై ఒకటి. ఒట్టి చేతులు. ఒక విత్తనాన్ని నాటేము అనుకోండి, అది పెరిగి పెద్దదయ్యి మహావృక్షం అవుతుంది. మనం మహావృక్షాన్ని చూస్తాం కానీ దాని నీడలో విశ్రమిస్తాం. ఎంత మహావృక్షం అని ఆశ్చర్యాన్ని ప్రకటిస్తాం. అంతేకాని అంత మహావృక్షం అతి చిన్నదైన విత్తనం నుంచి వచ్చింది అని చూడం, విత్తనాన్ని చూడం. మర్రి విత్తనాన్ని చూడండి, అది కంటికి కనిపించినంత సూక్ష్మంగా ఉంటుంది. అంత చిన్న విత్తనంలో ఒక మహావృక్షం దాగి ఉన్నది అన్నమాట. ఇంత ప్రపంచ ఇంత పెద్ద ప్రపంచం, మనల్ని అనుక్షణం ఆకర్షించే ప్రపంచం ఒక అణువు నుంచి వచ్చింది. ప్రతిదీ లోపల నుంచి బయటికి వ్యాపిస్తుంది. మనం అన్నీ బయట నుంచి లోపలికి వస్తాయి అనుకుంటాం. మన లోపల ఉన్నదే బయటికి వ్యాపిస్తుంది. బయటనే అంతా ఉన్నది అని మనం భ్రమపడతాం. అంతా అంతరంగంలో ఉంది, ఆత్మలో ఉంది. మనం ఎప్పుడైతే బాహ్యం నుంచి ఉప ఉపసంహరించుకుంటామో అప్పుడే అంతరంగంలోకి వెళ్ళగలుగుతాం. అప్పుడే ఆత్మని దర్శించగలం. అప్పుడే సమస్తము అక్కడే కేంద్రీకృతం ఉన్నది అన్న విషయం తెలిసి వస్తుంది. ప్రాపంచిక సంపదల సంగతి చెప్పాల్సిన పని లేదు. అది ధనరూపంగా ఆకర్షిస్తుంది. అంతులేని సుఖాలు మనల్ని అల్లుకుంటాయి. సుఖభోగాల్లో మునిగితే ఆ వ్యక్తి అదే శాశ్వతం అనుకుంటాడు. ఈ జీవితం క్షణికమని ఆలోచించడు. తన సంపద, తన సుఖం శాశ్వతం అనుకుంటాడు. ఎంత సంపన్నుడైనా మనం చూస్తూ ఉండగానే ముసలివాడు అవుతాడు. అతని చర్మం ముడతలు పడుతుంది. అలెగ్జాండర్ చక్రవర్తిని ప్రపంచ విజే విజేతగా అందరూ తెలుసుకున్నారు. ఆసియాను జయించి ఇండియా దాకా వచ్చి అక్కడి నుంచి వెనక్కి ప్రయాణం అయ్యాడు. అప్పటికే ఎన్నో దేశాలను జయించాడు. ఎందరో రాజుల్ని పాదాక్రాంతం చేసుకున్నాడు. అంతులేని సంపదలు కొల్లగొట్టాడు. తిరిగి గ్రీసు దేశానికి బయలుదేరాడు. కానీ మార్గమధ్యంలో పర్షియా దేశంలో అతనికి అనారోగ్యం కలిగింది.
ముప్పై మూడు సంవత్సరాలకే అతను కన్ను మూశాడు. ఆ స్థితిలో మరణ సైన్య శయ్యపై ఉన్నప్పుడు అలెగ్జాండర్ పశ్చాత్తాపానికి గురి అయ్యాడు. అప్పటికే అతను అంతులేని సంపద కొల్లగొట్టాడు. వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు ఎన్నో సొంతం చేసుకున్నాడు. అవన్నీ అతని కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నాయి. కానీ వాటితో నిమిత్తం లేకుండా అతను తీవ్ర అనారోగ్యానికి పాలయ్యాడు అని అతను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తనకు మరణం తప్పదు అని తెలుసుకున్నాడు. తను జయించిన రాజ్యం, సంపద ఏదీ తన వెంట రాదని గ్రహించాడు. అప్పుడు అతనిలో వివేకం మేల్కొంది. అతని కళ్ళు తెరుచుకున్నాయి. నిజాన్ని గ్రహించాడు. అతను చనిపోయే ముందు తన సైనిక సైనాధికారుల్ని పిలిచాడు. వాళ్ళు చక్రవర్తి ఏం చెబుతాడా అని ఆతృతగా దగ్గరికి వచ్చారు. అలెగ్జాండర్, మీకొక మీరు ఒక పని చేయాలి. నేను చనిపోయాక శవపేటికలో నన్ను పెట్టి తీసుకువెళ్తారు కదా, అప్పుడు శవపేటికి రెండు చేతులు బయటికి కనిపించేలా పెట్టండి. ఎందుకు అంటే నా ఖాళీ చేతుల్ని, ఒట్టి చేతుల్ని లోకం అంతా చూడాలి అన్నాడు. వాళ్ళు ఆశ్చర్యంతో, చక్రవర్తి ఇదేమిటి వింతగా ఉంది అన్నాడు. మనిషి చనిపోయి తన శవపేటికలో అతన్ని పెట్టి ఊరేగింపుగా తీసుకువెళ్తారు. మీరేమో చేతులు బయటికి కనిపించేలా ఉండాలి అన్నారు, ఎందుకు అని అడిగాడు. అలెగ్జాండర్, ఎందుకు అలా అంటున్నాను అంటే, నేను జగత్ జగజ్జేతను అని అందరూ అనుకుంటారు కదా, ప్రపంచాన్ని జయించాను అని, సామ్రాజ్యానికి అధిపతిని అని, అంతులేని సంపదలు ఉన్నవాణ్ణి అని అందరూ అనుకుంటున్నారు కదా, అదంతా ఉట్టిదే. ఏ నేను చనిపోతూ ఉన్నాను. పోతూ పోతూ వాటినన్నిటినీ ఇక్కడే వదిలి ఒట్టి చేతులతో వెళతాను. చివరికి కనీసం ఒక వజ్రాన్ని, రత్నాన్ని కూడా నా వెంట తీసుకువెళ్ళకపోతున్నాను. ఇది నిజం, ఇది వాస్తవం. ఈ విషయాన్ని ప్రపంచం తెలుసుకోవాలి. మనుషులు భౌతిక సుఖాలకు వెంపర్లాడితే చివరకు వాళ్లకు మిగిలేది ఇదే. మనిషి దేన్ని తన వెంట తీసుకుపోలేడు.
ఆ సంగతి అందరూ గుర్తించడానికి అలా చేయమన్నాను అని చెప్పాడు. సాధకులు ఈ విషయం గ్రహించి సాధనలో ప్రగతిని సాధించాలి. భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం.